మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం రాసులు, ఆ రాసుల యొక్క స్వభావాలు, ఆ రాశి లగ్నాల్లో పుట్టినటువంటి వారి యొక్క స్వభావాలు ఎలా ఉంటాయనేది తెలుసుకోబోతున్నాం. ఆ రాశులు ఆ లగ్నాలు అంటే మనకు చరము, స్థిరము, దుస్వభావము అని మూడు రకాలుగా రాసులు మనకు ఉంటాయి. ఈ చరరాశిలో పుట్టిన వారు ఒక స్వభావాలతో, స్థిర రాశిలో పుట్టిన వారు ఒక స్వభావాలతో, ద్విస్వభావ రాశిలో పుట్టిన వారి యొక్క స్వభావాలు భిన్నంగా ఉంటాయన్నమాట. అంటే ఈ రాశి లగ్నాల్లో పుట్టినటువంటి వారికి ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు ఖచ్చితంగా అలాగే ఉంటాయి మీ జీవితాల్లో. మరి ఇప్పుడు ఈ తెలుసుకునే విషయాలు మీకు మీ జీవితానికి అన్వయించుకుంటే ఎంతో ఉపయోగపడతాయని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అందులో భాగంగా మనకు మొట్టమొదటి రాశి Mesha Rashi. ఈ Mesha Rashi అనగానే ఇది చర రాశి, అంటే చరము అంటే కదులుతూ ఉంటుందని అర్థం. ఈ చరరాశి, ఈ Mesha Rashi లో పుట్టిన వారు ఆలోచనలు తరచూ మారుస్తూనే ఉంటారు. వీళ్ళకి స్థిరమైనటువంటి ఆలోచన విధానం ఉండదు. ఉంటే వీరు డిసప్పాయింట్ డిసప్పాయింట్ అయిపోతారు, మాట పైన ఉండలేరు ఎన్నో సందర్భాల్లో. అదే అలాంటి పరిస్థితులు వాళ్ళకి వస్తాయి, ఉండలేని పరిస్థితులు వాళ్ళకి వస్తాయి. వృత్తులు మారుస్తూనే ఉంటారు, ఆలోచనలు మారుతుంటాయి, నిర్ణయాలు మారుతుంటాయి. ప్రతి విషయంలోనూ మార్పు కోరుతూనే ఉంటారు, ప్రతి విషయంలోనూ వీళ్ళు మారుతూనే ఉంటారు. అంటే ఈ రాశి వాళ్ళు తిరుగుతూ చేసేటువంటి వ్యాపారాలు, వీళ్ళ ఊరికి దూరంగా ఉండి చేస్తున్నటువంటి వ్యాపారాలు, లేదా వృత్తులు, ఉద్యోగాలు ఏమైనా వీళ్ళకు రిలాక్స్గా ఉంటాయన్నమాట. ఈ రాశి వాళ్ళు ఎక్కువగా ఇతరులకే ఉపయోగపడుతూ ఉంటారు. వీరి వల్ల వీళ్ళకి ఫలితం శూన్యం. ఈ Mesha Rashi కానీ మేష లగ్నం కానీ, ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళు వేరే వాళ్ళకు ఉపయోగపడతారు తప్పితే వీళ్ళ వల్ల వీళ్ళకు ఉండదు, ప్రయోజనం ఉండదు. మరి బ్రతకడం ఎలా అంటే పెండ్లైన తర్వాత భార్య పేరుతో ఆస్తులు, లేదు మనకు నమ్మకమైన వాళ్ళతో బినామీలు, ఇటువంటి వాళ్ళు వీళ్ళకి కలిసి వస్తారు తప్పితే వీళ్ళ వల్ల వీళ్ళకు ఫలితం అనేది శూన్యంగా ఉంటుంది. కోపం ఎక్కువగా ఉంటుంది, అంతే వేగంగా మళ్ళీ వీళ్ళకు అభిమానం కలుగుతుంది. ఈ రాశి వాళ్ళు తరచూ <clears throat> ఉదాహరణకు ఉద్యోగస్తులు అనుకుందాము, గవర్నమెంట్ జాబ్స్ చేస్తారు అనుకుందాము, వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ వస్తూనే ఉంటాయి, మార్పు వస్తూనే ఉంటుంది. అంటే ఒకవేళ ట్రాన్స్ఫర్స్ రాకపోతే వీళ్ళే పెట్టుకుంటారు. అంటే ఒకే చోట వీళ్ళు ఉండలేరు. అంటే ఏమైనా ఈ రాశి వారిని కాస్త హ్యాండిల్ చేయగలిగితే ఏమార్చడం చాలా సులభం ఎవరికైనా సరే. కాబట్టి ఈ Mesha Rashi వాళ్ళు ఇంకా కూడా కష్టపడుతూనే ఉంటారు, పని చేస్తూనే ఉంటారు, ఇంకొకటి ఇంకొక ప్రణాళిక వేస్తూనే ఉంటారు. వీళ్ళు నిద్రలో కూడా ఆలోచిస్తారు. ఎందుకంటే చరరాశి కాబట్టి, అగ్నితత్వ రాశి కాబట్టి వీళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. తలకు దెబ్బ తగిలేదానికి అవకాశం ఉంది వీళ్ళకు, చిన్నప్పుడు అది సంభవిస్తుంది. అదేవిధంగా వీళ్ళు ఈ అశ్విని నక్షత్రంతో వీళ్ళ యొక్క రాశి ఈ Mesha Rashi స్టార్ట్ అవుతుంది. అశ్విని నక్షత్రం అంటే తలలేని రాశి.
కేతుగ్రహంతో ఈ జ్యోతిశాస్త్రమే ప్రారంభమవుతా ఉంది. ఆ కేతుగ్రహము అనేది తల లేదు కాబట్టి వీళ్ళకు తలకు దెబ్బ తగలడానికి కానీ, తల నొప్పి రావడం కానీ, తలకు సంబంధించి ఏదో ఒక సమస్యను వీళ్ళు అనుభవిస్తుండడం కానీ జరుగుతుంది. కాబట్టి దానికి పరిహారం ఏంటంటే Mesha Rashi వాళ్లకు తరచూ ఆరు నెలలకో నాలుగు నెలలకో ఎప్పుడో ఒకప్పుడు సంవత్సరంలో కనీసం మూడు సార్లన తలనీలాలు ఏదైనా పుణ్యక్షేత్రంలో తీసివేస్తూ ఉండడం మంచిది. వెంట్రుకలు అంటేనే కేతు కాబట్టి అది సరైన పరిహారం. ఆలయంలో ఇచ్చేయడం, వెంట్రుకలు తలనీలాలు ఇవ్వడం వల్ల వీళ్ళకు చాలా చాలా ఆటంకాలు తొలగిపోతాయి. ఇది వీళ్ళకు అద్భుతమైన పరిహారం. అదేవిధంగా వీళ్ళు చికెన్ అనేది తినకూడదు. చికెన్ అంటే కేతువు అంటే కోడి, కోడి అంటే కేతువు, కేతువు అంటేనే అప్పు, అప్పు అంటేనే మనకు ముప్పు. కాబట్టి ఈ రాశి వాళ్లకు షష్ఠ స్థానాధిపతి బుధుడు కూడా శత్రువు. చాలా తెలివిగా ఇరుక్కునేస్తారు వీళ్ళు అప్పుల్లో. అవి వీళ్ళు ఎంత తెలివితేటలు ప్రదర్శించినా చివరికి వీళ్ళు అప్పుల్లోనే ఉంటారు. వాటికి సమాధానాలు చెప్పలేకుండా ఉంటారు. ఆ సమాధానాలు చెప్పి ఆ అప్పులు కట్టడం కోసమే ఏదో పనులు ఏదో ప్రణాళికలు వేస్తూనే ఉంటారు అన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే ఆ కేతు గ్రహానికి సంబంధించిన కోడి కూర తినకపోవడం వల్ల మీకు చాలా చాలా అరిష్టాలు కలగవు. ఇది వినడానికి విడ్డూరంగా ఉన్న ఆచరణలో పెడితే మీకే తెలుస్తుంది. అదేవిధంగా ఈ రాశి వారికి వేరే వాళ్ళ వేరే వాళ్ళకే ఎక్కువ ఉపయోగం జరుగుతూ ఉంటుంది. వీరి వల్ల ఎక్కువ మంది ఉపయోగం బెనిఫిట్ పొందుతూ ఉంటారు. వేరే వాళ్ళ వల్ల వీళ్ళకి పెద్దగా ప్రయోజనాలు ఉండవు. ఈ రాశి వాళ్ళు మేనరికంలో వివాహం చేసుకోకూడదు. మేనరికం అంటే మేనత్త కూతుర్లు, మేనమామ కూతుర్లు ఎవరైనా ఉంటే పెళ్లి చేసుకుంటే ఇంకా వీళ్ళ జీవితం సుడిగుండాలమయం, కష్టాలమయం, జీవితం సంతోషం మర్చిపోవాల్సిందే. ఎందుకంటే భార్య అంటేనే శుక్రుడు. శుక్రుడు వీళ్లకు ఆరో ఇంట్లో నీచ పొందుతాడు కన్యారాశిలో. కన్యా అంటే ఒక స్త్రీ, పెండ్లి కాని అమ్మాయి అని అర్థం. స్త్రీకారకుడు పోయి కన్యారాశిలో నీచ పొందడం వల్ల వీళ్ళకు కుటుంబ స్థానాధిపతి కూడా శుక్రుడు అయినాడు ఈ రాశి వాళ్లకు. కాబట్టి మేనరికంలో వివాహం మంచిది కాదు. ఎందుకంటే కన్యారాశి బుధుడిది, బుధుడు మేనరికాన్ని సూచిస్తాడు. అదే బుధుడు వ్యయస్థానంలో నీచ పొందుతాడు. ఆ వ్యయస్థానంలోనే శుక్రుడు ఉచ్చ పొందుతాడు. అంటే మేనరికానికి సంబంధించినటువంటి గ్రహము ఈ రాశికి లగ్నానికి వ్యయంలో నీచ పొందుతుంది. అదే స్థానంలో శుక్రుడు భార్యకారకుడు ఉచ్చ పొందుతాడు. ఇదే ఆరో స్థానంలో శుక్రుడు నీచ పొందుతాడు, బుధుడు ఉచ్చస్థితి పొందుతాడు. అదేవిధంగా వీళ్ళు కష్టపడుతూనే ఉంటారు, కష్టపడుతూనే ఉంటారు, కష్టపడుతూనే ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి బాధకాధిపతి శనీశ్వరుడు. శని లాభస్థానాధిపతి. నీచ రాశిని తన జన్మరాశిలోనే జన్మ లగ్నంలో నీచ పొందుతాడు. అంటే శని వీళ్ళని నెమ్మదిగా పెట్టడు, పని చేపిస్తూనే ఉంటాడు, తిప్పుతూనే ఉంటాడు. వీళ్ళు తిరుగుతూ చేసే వ్యాపారాలు లాభం లేకపోయినా వీళ్ళకు సంతోషంగా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది. లాభం వస్తే మరీ సంతోషమే, లాభాలు వీళ్ళకి పెద్దగా రావు. అదేవిధంగా ఈ రాశి వాళ్ళకు రవిగ్రహము జన్మ లగ్నంలోనే ఉచ్చ పొందుతుంది, సప్తమ స్థానంలో నీచపడుతుంది. జన్మ లగ్నంలో ఉచ్చ పొందే గ్రహము భార్యస్థానంలో నీచపడడం వల్ల కూడా తండ్రి అదేవిధంగా తల్లికి సంబంధించినటువంటి అదే మేనరికంలో మీరు పెళ్లి చేసుకోవడం చాలా ప్రమాదకరం. ఒకవేళ ప్రేమ వివాహం చేసుకుంటారనుకుందాం. ప్రేమ వివాహం చేసుకుంటే ఏమవుతుంది? ప్రేమకు కారకుడు బుధుడు. బుధుడు ఏమవుతున్నాడు? ఈ లగ్నానికి శత్రుస్థానాధిపతి అవుతున్నాడు, తృతీయ షష్టాధిపతి, చాలా పాపి. అప్పుడు కూడా మీకు మేనరికంలో చేసుకున్నా ప్రేమ వివాహం చేసుకున్నా మీకు ఖచ్చితంగా సమస్యలు ఉంటాయి. వైవాహిక జీవితం ఒడిదుడుకుల పాలవుతుంది. మీరు ఎప్పుడు కానీ ఎదురు చూసే ఫలితం మీకు రాదు. మీ వల్ల వేరే వాళ్ళకు ఉపయోగం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ మేషలగ్నం వాళ్ళు ట్రావెల్ చేస్తూ చేసుకున్నటువంటి వ్యాపారాలు, వృత్తులు ఎంచుకోవడం చాలా మంచిది. అదేవిధంగా మీరు ఉద్యోగంలో ఉన్నట్టయితే ట్రాన్స్ఫర్స్ పెట్టుకుంటూ ఉండడం వల్ల రిలాక్స్ అవుతారు. మీకు మేనరిక వివాహాలు పనికిరావు. ఇవి ఇప్పుడు చెప్పుండేవన్నీ గుర్తుపెట్టుకుని నేను ఒక పరిహారం చెప్పాను. ఏంటది? చికెన్ తినకూడదు, తలనీలాలు సమర్పిస్తూ ఉండాలి. ఒకే చోట ఒకే వృత్తిలో మీరు ఎటు ఉండలేరు. నేను చెప్పకపోయినా మీరు మీరు ఉండలేరు. కాబట్టి మీకు పెద్ద పెద్దవాళ్ళైన తర్వాత ఎవరైనా మీకు బినామీలు కానీ లేదంటే మీ భార్య కానీ నమ్మకంగా ఉన్న వాళ్ళపైన మీరు ఎక్కువగా డబ్బులు అకౌంట్లో పెట్టడము, ఆస్తులు కూడా రాయడం మంచిది. ఎందుకంటే ఈ లగ్నానికి శని బాధకాధిపతి, బుధుడు కూడా ఎక్కువ బాధిస్తాడు కాబట్టి. శుభం.